Pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ఉత్థాన దేవుడైన యేసుక్రీస్తు ప్రభువుని పవిత్ర నామమున ఈనాటి పవిత్ర సువిశేష సందేశ వాక్య ధ్యానమునకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించిన పవిత్ర సువిశేష వాక్యములు మొదటి పట్టణము ప్రతి పౌలు గారు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం నుంచి 9వ వచనం వరకు, రెండవ పట్టణము యోహాను గారి సువార్త 17వ అధ్యాయము 20వ వచనం నుంచి 26వ వచనం వరకు. ఈ పవిత్ర సువిశేష వాక్యాల ముఖ్య అంశము త్రిత్వైకము లేక ఐకమత్యము. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనకు మన ప్రభువును రక్షకుడును అయిన యేసుక్రీస్తు దేవుడు తన శిష్యులందరూ దైవ సువార్త వ్యాప్తిలో ఐకమత్యంగా ఉన్నట్లు వారిని ప్రేరేపించమని, నడిపించమని తండ్రి దేవుని వేడుకుంటూ, ఆ ప్రార్థనలో ఒకవైపు కుమారుడుగా తండ్రిని వేడుకుంటూ, మరొక వైపు తను కూడా దేవుడనే అను అర్థం వచ్చినట్లుగా మనం అను పదాన్ని వాడుతూ, తండ్రి దేవుడు తను అనగా క్రీస్తు ప్రభు వేరు కాదు అను అర్థం వచ్చు మరొక పదం నీవు నాయందును నేను నీ యందును ఉండునట్లు యోహాను గారి సువార్త 17వ అధ్యాయము 24వ వచనము సంబోధిస్తూ ప్రార్థిస్తూ తన శిష్యులను కూడా ఒకరినొకరు విడివిడిగా కాక ఒక్కరుగా ఐక్యమై ఉండనిము అని ప్రార్థిస్తున్నారు. గౌరవ సహోదరి సహోదరులారా, ఈనాటి సువిశేషం క్రీస్తు ప్రభు మనం అను పదం బహువచనం. అసలు క్రీస్తు ప్రభు మనం అని ఉచ్చరించు పదం ద్వారా ఎవరిని సంబోధిస్తున్నారు అను ప్రశ్నతో పాటుగా యోహాను గారి సువార్త 17వ అధ్యాయము అంతా తన శిష్యుల కొరకు వారి ఐక్యత కొరకు ప్రార్థిస్తూ ఈ మనం అను పదమును వాడుతున్నారు. అయితే ఈ ప్రశ్నకు సమాధానంగా తండ్రి దేవునితో సంబోధిస్తున్నారు. అనగా ఇక్కడ మనం అను పదంలో తండ్రి దేవుడు మరియు తను అనగా యేసుక్రీస్తు ప్రభు అని మనం అర్థం చేసుకోవాలి. అయితే ఈ మనం అను పదంలో మరో వ్యక్తి కూడా ఉన్నారు. ఆ వ్యక్తి గురించి యోహాను గారి సువార్త ఈ 17వ అధ్యాయంలో సంబోధించలేదు. కానీ యోహాను గారి సువార్త 16వ అధ్యాయం మొత్తం అంతా పవిత్రాత్మ సర్వేశ్వరుని గురించి శిష్యులకు తెలుపుతారు. ఈ 16వ అధ్యాయము 7వ వచనంలో యేసుక్రీస్తు ప్రభు ప్రత్యేకంగా పవిత్రాత్మ సర్వేశ్వరుని యొక్క ప్రాధాన్యతను గురించి వివరిస్తున్నారు. అదేమనగా యోహాను గారి సువార్త 16వ అధ్యాయము 7వ వచనంలో, నేను వెళ్ళనిచో మీకు ఓదార్చువాడు రాడు, నేను వెళ్ళినచో నేను ఆయనను మీ వద్దకు పంపుదును అను వాక్యం నుండి పవిత్రాత్మ దేవుని గురించి చెప్పడం ప్రారంభిస్తారు క్రీస్తు ప్రభు. దీన్ని బట్టి మనం ఈ సువిశేషంలో మనం అను పదమునకు తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ దేవుడు అని మనం అర్థం చేసుకోవాలి.
అనగా ఈరోజు మనకు క్రీస్తు ప్రభువు త్రిత్వైకం గురించి తెలుసుకోమంటున్నారు. కావున సహోదరి సహోదరుడా, మనకు క్రీస్తు ప్రభు త్రిత్వము అనగా తన సంపూర్ణ లేక పరిపూర్ణ దైవత్వమును గురించి, ప్రభు క్రీస్తుని గురించి అణువులో పరమాణువు అంతైనా తెలుసుకొని వారి విశ్వాసంలో ఎదగమంటున్నారు. మరి ప్రయత్నిద్దామా? రండి, పవిత్రాత్మ దేవుని ప్రేరణతో ప్రయత్నిద్దాం. ముందుగా త్రిత్వేకము అంటే ఏమిటి? త్రిత్వేకం అనగా పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు అని అర్థం. త్రిత్వేకం అనగా ముగ్గురు దేవుళ్ళు కానీ ఒకే వ్యక్తి, అనగా ఒకే వ్యక్తిలో మూడు శక్తులు ఉన్నాయి అని అర్థం. అయితే ఈ సిద్ధాంతాన్ని సహజంగా అర్థం చేసుకోవటం కష్టతరమే. ఎందుచేతనంటే తండ్రి దేవుడు, పుత్రుడు దేవుడు మరియు ఆత్మ దేవుడే. అలా అని వారు విడివిడిగా దేవుళ్ళు కాదు, కానీ ఒకే దేవుడు. అదెలా అని మనకు సందేహం రావచ్చు. దీన్నే దైవరహస్యం అంటారు. ఈ సువిశేషంలో మనకు వచ్చిన ఈ సందేహంను నివృత్తి చేసుకుంటూ ప్రయత్నం చేద్దాం. అందుకు ముందుగా ఆది గ్రంథం నుండి ప్రయత్నం చేద్దాం. ఆది గ్రంథము 1వ అధ్యాయము 26వ వచనంలో దేవుడు ఇలా అంటున్నారు, ఇక ఇప్పుడు మానవ జాతిని కలిగింతము, మానవుడు మమ్ము పోలి మావలే ఉండును. ఈ వచనమును నిశితంగా పరిశీలిద్దాం. ఈ వచనం ప్రారంభంలో దేవుడు అను పదము ఏకవచనంలో ఉన్నప్పటికీ తదుపరి పదాలు మానవ జాతిని కలిగింతము అను పదము బహువచనంలో ఉన్నది. ఇక రెండు పదములు, ఒకటి మమ్ము పోలి, రెండవది మావలే అను పదములు బహువచనంలో ఉన్నవి. అనగా ఈ వచనంలో మొదటి పదము దేవుడు అను పదము ఏకవచముగాను, మమ్ము పోలి మావలే అను పదములు బహువచనంలోను సంబోధింపబడినవి. అనగా దీన్ని బట్టి ప్రథమ పదం ఏకవచనంలోనూ సంబోధించబడినప్పటికీ తదుపరి పదాలు బహువచనంలో వ్రాయబడినవి. దీన్ని బట్టి దేవుడు ఒక్కడే అయినప్పటికీ తదుపరి పదాలను బట్టి ఒక్క దేవునితో మరికొంతమంది ఉన్నారని అర్థమవుతుంది. ఆ మరికొంతమంది ఎవరో అను ప్రశ్నకు ఈనాటి సువిశేషపట్నం యోహాను గారి సువార్త 17వ అధ్యాయము 20వ వచనం నుంచి 26వ వచనం వరకు మనం చదివితే అర్థమవుతుంది. ఇందులో తండ్రి, కుమారులు, యావే దేవుడు, క్రీస్తు దేవుడు 16వ అధ్యాయము 7వ వచనం నుండి పవిత్రాత్మ గురించి వ్రాయబడి ఉన్నది. అనగా పైన మనం అనుకున్న బహువచనాలైన కలిగింతము, మమ్ము పోలి, మావలే అను బహువచనాలకు అర్థం కుమారుడు, క్రీస్తు ప్రభు మరియు పవిత్రాత్మ దేవుడు, పిత, పుత్ర, పవిత్రాత్మ అనగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అని మనం అర్థం చేసుకోవాలి. అయితే ఈ సందర్భంలో మనకు మరొక ప్రశ్న ఎదురవ్వచ్చు. అదేంటంటే, ఇప్పుడు వీరు ఒక్కటే అయినప్పుడు మరి వీరిని విడివిడిగా పిత, పుత్ర, పవిత్రాత్మ అని వివిధ నామాలతోనూ లేక పేర్లతోనూ ఎందుకు ప్రార్థించాలి, ఎందుకు నామస్మరణ చేయాలి, ఎందుకు ఆరాధించాలి, ఎందుకు పిలవాలి అను సందేహం రావచ్చు. అవును, ఈ ప్రశ్నలు సబబే. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, వీరి పేర్లను విడివిడిగా ఎందుకు పిలవాలి, ఆరాధించాలి, ఎందుకు ప్రార్థించాలి అంటే వీరు ముగ్గురు ఒక్కరే, వీరు ముగ్గురు ఆది యందు ఉన్నవారే. కాకపోతే వీరి స్వభావాలే వేరు వేరు. ఏంట స్వభావాలు అంటే, ప్రథమంగా తండ్రి దేవుడు విశ్వ సృష్టికర్త, సర్వసృష్టి లయకారుడు, ఈ విశ్వాన్ని తన ఆధిపత్యములో ఆధిపత్యము చేయవాడు, అనునిత్యము ఈ విశ్వమును నూతనీకరిస్తూ జీవింపచేస్తున్నవాడు, సమస్త జీవరాశులను పోషించువాడు. ఈ విషయాన్ని మనం మత్తయి సువార్త 6వ అధ్యాయము 26వ వచనము, వలస గ్రంథము 16వ అధ్యాయము 37వ వచనంలో తెలుసుకుంటాం. మరియు దండించువాడు కూడా తండ్రి అయిన యెహోవా దేవుడు. ఉదాహరణ లేవీ కాండము 20 అధ్యాయము 1వ వచనం నుంచి 7వ వచనం వరకు. అనగా తండ్రి దేవుడు సృష్టికర్త, పోషించువాడు, ఆధిపత్యము చేయువాడు మరియు దండించువాడు లేక శిక్షించువాడు కూడా. ఇక క్రీస్తు ప్రభు విషయానికి వస్తే, క్రీస్తు ప్రభు యొక్క స్వభావం ప్రేమించువాడు, కాపాడువాడు, పాప ప్రక్షాళకుడు, స్వస్థకారుడు, తండ్రి వద్దకు మార్గచూపరి. ఇక పరిశుద్ధాత్మ స్వభావానికి వస్తే శక్తి ఇచ్చువాడు, ఓదార్చువాడు, వివేకవంతుడు, వరములిచ్చువాడు, వివిధ భాషల సృష్టికర్త. ఈ విషయాలన్నీ మనం ఆదిగ్రంథము 11వ అధ్యాయము 9వ వచనంలోను, అపొస్తల కార్యాలు 2వ అధ్యాయము 1వ వచనం నుంచి 4వ వచనం వరకును, మరియు పునీత పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12, 13, 14 అధ్యాయంలోను, మరియు రోమపరులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలోను, మరియు ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలోను, మరియు పునీత పేతురు గారు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము, ఈ అన్ని అధ్యాయాల్లోనూ పవిత్రాత్మ సర్వేశ్వరుని యొక్క శక్తిని గురించి లిఖించబడి ఉన్నది. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇప్పటివరకు మనం త్రిత్వైక దేవుని యొక్క పితా, పుత్ర, పవిత్రాత్మ సర్వేశ్వరుని యొక్క స్వభావాలను గురించి తెలుసుకుందాం. ఇప్పుడు వారి యొక్క రూపురేఖలను గురించి తెలుసుకుందాం. ఈ త్రిత్వైకంలో తండ్రి దేవుడు నిరాకారి, రూపం లేనివాడు. కుమారుడు క్రీస్తు మానవ రూపుడుగాను, పవిత్రాత్మ సర్వేశ్వరుడు పావురము రూపంలోను మనం పవిత్ర బైబిల్ గ్రంథంలో, మరి ముఖ్యంగా నూతన నిబంధనలో మనం చదువుతాం. ప్రత్యేకంగా పవిత్రాత్మ సర్వేశ్వరుని గురించి మత్తయి సువార్త 3వ అధ్యాయము 16వ వచనము, మార్కు గారి సువార్త 1వ అధ్యాయము 10వ వచనము, యోహాను గారి సువార్త 1వ అధ్యాయము 32వ వచనంలో చదువుతాం. ఈ త్రిత్వైక తత్వం యొక్క పూర్తి దైవతత్వమును మనం గ్రహించలేకపోయినప్పటికీ తండ్రి దేవుడు మనకు అనుగ్రహించిన రుజువర్తనపు ఆధారపూరిత సమాచారాన్ని బట్టి మనం త్రిత్వైక తత్వమును అర్థం చేసుకుంటకు పవిత్రాత్మ శక్తిచే ప్రయత్నం చేద్దాం. ఉదాహరణ ఆది గ్రంథము 1వ అధ్యాయము 26వ వచనము. మనకు దేవుడు ఇచ్చిన సమాచారాన్ని బట్టి ఆది గ్రంథము 1వ అధ్యాయము 26వ వచనమును నిశితంగా పరిశీలిస్తే దేవుడు ఇక ఇప్పుడు మానవ జాతిని కలిగింతము, మానవుడు మనవలే మమ్ము పోలి ఉండును. ఈ యొక్క వచనమును మనం పరిశీలిస్తే గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మానవులమైన మనము త్రిత్వేకమును అర్థం చేసుకుంటకు మానవుని ఆకారమును నిశితంగా పరిశీలిద్దాం. అనగా మన ఆకారాలను మనమే పరిశీలించుకుందాం. ఇందులో తండ్రి దేవుడు తన త్రిత్వైకమును అర్థం చేసుకుంటకు మనలోనే తన త్రిత్వేక తత్వమును నిమిడీకృతం చేశారు. మానవుడే త్రిత్వేక తత్వమునకు ఒక క్లూ వంటివాడు, అనగా ఆధారభూతుడు అని అర్థం. ఇప్పుడు మనం మనకు దేవుడు అనుగ్రహించినటువంటి ఆది గ్రంథము 1వ అధ్యాయము 26వ వచనం ప్రకారము మనిషి రూపంలో త్రిత్వేక తత్వాన్ని గురించి పరిశీలిద్దాం. ప్రథమంగా మనిషిలో ఆలోచన విధానాన్ని తండ్రి దేవుడిగా పోల్చుకోవాలి. ఎందుచేతనంటే మనిషి ఏదైనా పని ప్రారంభించినప్పుడు ఆలోచిస్తాడు. అలాగే తండ్రి దేవుడు ఈ సృష్టిని 6 రోజులు కలుగజేసినప్పుడు ముందుగా ఆలోచించిన పిమ్మట ఆ ఆలోచనకు తగ్గట్టే అన్నిటినీ రూపొందించాడు. ఇక రెండవ తత్వమే కుమారుడు. కుమారుడు క్రీస్తును మానవ భౌతిక ఆకారాన్ని పోలికగా తీసుకోవచ్చు. ఈ మానవ ఆకారము తండ్రి దేవుడు ఆలోచించిన ఆలోచనను భౌతిక మానవుడు తనలో ఉన్న శక్తిని ఉపయోగించి తండ్రి దేవుని ఆలోచనను క్రియారూపంలో పెడతాడు. ఆ శక్తిని పవిత్రాత్మ శక్తి అంటారు. ఈ విధంగా తండ్రి అయిన యెహోవా దేవుడు తన త్రిత్వేక తత్వమును మానవులలో నిమిడీకృతం చేశారు. ఈ విషయం మనకు ఆదికాండము 1వ అధ్యాయము 26వ వచనము మనకు రుజువు లేక ఆధారం. మరలా మరొకసారి ఈ వాక్యాన్ని పరిశీలిద్దాం. దేవుడు ఇక ఇప్పుడు మానవ జాతిని కలిగింతము, మానవుడు మమ్ము పోలి మావలే ఉండును అను ఈ వాక్యమునకు మొదటి అర్థం మానవుడు మమ్ము పోలి అనగా త్రిత్వేకము మానవుల్లో అంతర్గతంగా ఉన్నాడు. రెండవది మావలే అనగా పిత పుత్ర పవిత్రాత్మల లక్షణమైన ఐకమత్యము లేక ఏకత్వము అని అర్థం. తండ్రి దేవుని చిత్తాన్ని కుమారుడు విధేయించినట్లుగా పవిత్రాత్మ పిత పుత్రుల చిత్తాన్ని ఆచరణలో పెడతారు. దీనిని త్రిత్వేకము అంటాము. ఇక ఇప్పుడు పవిత్ర బైబిల్ గ్రంథం ప్రకారము త్రిత్వేక దేవుని కాలాల గురించి తెలుసుకుందాం. పిత పుత్ర పవిత్రాత్మలు ముగ్గురిని విడదీసి చూడలేకపోయినప్పటికీ వారి వారి ప్రత్యక్షతను వారి వారి క్రియలను బట్టి 3 కాలాలుగా మనం విభజించి చూడవచ్చు. ప్రథమంగా తండ్రి దేవుడు. తండ్రి దేవుడిని పూర్తిగా పాత నిబంధన గ్రంథమును వారి కాలముగా భావించవచ్చు. ఆది కాండం నుంచి మలాఖీ గ్రంథం వరకు అనగా 46 పుస్తకములు. ఈ గ్రంథములన్నింటిలోనూ తండ్రి అయిన యెహోవా దేవుని గురించి ప్రత్యేకంగా ఎక్కువగా తెలుపబడినది. ఇక రెండవ వ్యక్తి పుత్రుడైన సర్వేశ్వరుడు అనగా యేసుక్రీస్తు ప్రభువు. యేసుక్రీస్తు ప్రభువుని గురించి మనం నూతన నిబంధన మొత్తం మీద మత్తయి సువార్త నుండి అపోస్తల కార్యాలు మొదటి అధ్యాయం వరకు క్రీస్తు ప్రభువు ప్రత్యక్ష క్రియాశీలక జీవితం గురించి తెలుసుకుంటాం. ఇక మూడవ వ్యక్తి పవిత్రాత్మ సర్వేశ్వరుడు. పవిత్రాత్మ దేవుడి శక్తిని ప్రత్యక్షంగా అపోస్తల కార్యాలు 2వ అధ్యాయం నుంచి ఇక లోకాంతం వరకు కొనసాగుతుందని మనం అనుకోవచ్చు దర్శన గ్రంథం ప్రకారము. అయితే మనకు మన ప్రభువు ఈరోజు మనకు అనుగ్రహించిన ఈ త్రిత్వేక దేవుని తత్వం గురించి తెలుసుకున్నది ప్రాథమిక క్లుప్త సమాచారము మాత్రమే. వాస్తవానికి త్రిత్వేక దేవుడు ఆదిని అంతము లేని నిజమైన నిజ సత్య దేవుడు సుమి.
ఈ కొద్ది సత్య సమాచారం తెలుసుకున్న మనమందరం క్రీస్తు దేవుని విశ్వాసంలో ప్రతి క్షణము ప్రతిదినము ఎదిగే అవకాశము ఎమ్మని త్రిత్వైక దేవుని ప్రార్థిద్దాం. ముగింపుగా ప్రార్థన. pitha-putra-pavitra-athma త్రిత్వైక సర్వేశ్వర, పాపులము అజ్ఞానులము అయిన మాకు మీ జ్ఞానముతో మీ గురించి, త్రిత్వైక బంధము గురించి, త్రిత్వైక ఐకమత్యము గురించి తెలుసుకునే అవకాశం మాకు అనుగ్రహించినందుకు ధన్యవాదాలు ప్రభువా. ఈ మీ త్రిత్వైక ఐకమత్యమును ప్రత్యేకంగా క్రైస్తవ విశ్వాసులంతా కలిగి ఉండి, అన్నిటికన్నా ప్రధానంగా మీ యొక్క పవిత్ర తిరుసభ సంఘస్థులందరూ ఒకరి విశ్వాసమును ఒకరు ప్రార్థన ద్వారా బలపరుచుకుంటూ మీకు సాక్షులుగా ఉండు భాగ్యము మాకు దయచేయమని మా నాథును మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. pitha-putra-pavitra-athma నామమున ఆమెన్.